Hi, hello, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ మామిడికాయ రోటి పచ్చడి.
2 మామిడికాయలు తీసుకున్నాం. ఇవి ముక్కలు కట్ చేసుకుందాం. చిన్న చిన్న ముక్కలుగా ముక్కలు కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఆవాలు మెంతులు కొంచెం ఫ్రై చేసి పొడి చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు ఆవాలు మెంతులు కొంచెం ఫ్రై చేసుకుందాం. చేంజ్ అయిపోయినాయి కదండి, ఆవాలు కూడా చిటపట అంటున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వీటిని పౌడర్ చేసుకుందాం. ఈ ఆవాలు మెంతులు ఇవి మిక్సీ జార్లో వేసేసుకొని పొడి చేసుకుందామండి. ఆవాలు మెంతులు పొడి చేసుకున్నాం. ఇప్పుడు ఇందులో మామిడికాయల ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్స్ కారము, 1 స్పూను సాల్ట్, కొంచెం ఒక చిటికెడు పసుపు, 4 వెల్లుల్లి రెబ్బలు. ఇవి ఒకసారి కచ్చా పచ్చగా మిక్సీ వేసుకుందాం. మిక్సీ వేసుకున్నాను. ఇట్లా కొంచెం కచ్చా పచ్చాగా ఉండాలంటే మరీ పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవద్దు. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, బాగుంటుంది. ఆయిల్ వేడైంది. ఇందులో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర 1 స్పూను, పోపు గింజలండి 1 స్పూను, ఎండుమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. పోపు వేగిందండి. ఇందులో వెల్లుల్లి రెబ్బలు కొంచెం మనం మిక్సీ వేసుకునేటప్పుడు అందులో వేసుకున్నాం, ఈ పోపులో కూడా వేసుకుంటే బాగుంటుంది. కొంచెం కరివేపాకు అండి. ఇప్పుడు మనము మిక్సీ వేసుకున్న చట్నీ వేసుకుందాం. ఒకసారి అంతా కలుపుకుందాం. అయిపోయిందండి, తాలింపు వేగిపోయింది. పోపు పెట్టి చేసుకున్నాం. పచ్చడి కూడా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయినట్లే అండి. ఒకసారి ట్రై చేయండి. రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది చెప్పండి. ఇది బయట 2-3 రోజులే నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజులు ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.